అవినీతి కార్యక్రమంలో ఉన్న మహిళకు బెయిల్ ఇవ్వకూడదని, ఇస్తే ఆధారాలను, సాక్ష్యాలను ప్రభావితం చేస్తారని ఈడీ తరఫున న్యాయవాది కోర్టుకు వివరించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavitha ప్రమేయంపై ఆమెకు వ్యతిరేకంగా బలమైన ఆధారాలు ఉన్నాయని, ఈ స్కామ్కు ప్లాన్ చేసింది, అమలు చేసింది కవితేనని అన్నారు. విచారణకు హాజరు కావాల్సిందిగా గతంలో నోటీసులు జారీ చేశామని, డిజిటల్ ఎవిడెన్స్లను మాయం చేయవద్దని స్పష్టంగా చెప్పిన నాలుగు మొబైల్ ఫోన్లలోని డేటాను ఫార్మాట్ చేశారని గుర్తు చేశారు. అప్రూవర్గా మారిన సాక్ష్యం చెప్పడానికి సిద్ధమైన నిందితుడిపై ఒత్తిడి తెచ్చి బెదిరించారన్నారు. కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించిన చాలా అంశాలకు సమాధానమే ఇవ్వలేదన్నారు. ఈ కేసులో కల్వకుంట్ల కవితతో పాటు చాలా మంది నిందితులు వందలాది డిజిటల్ ఎవిడెన్స్లను, డివైజ్లను ధ్వంసం చేశారు అని పేర్కొన్నది ఈడీ తరఫున న్యాయవాది. ఆ కవితకు వ్యతిరేకంగా సేకరించిన ఆధారాలను జడ్జికి సమర్పించారు. kavitha చిన్న కొడుకు ఒంటరిగా ఏం లేడని, ఇరవై రెండేళ్ల వయసున్న సోదరుడు, ఇతర కుటుంబ సభ్యులు తోడుగా ఉన్నారని ఈడీ న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కవితను ఆమె ముగ్గురు సోదరీమణులు ములాఖాత్ అయ్యారని గుర్తు చేశారు. పరీక్షలు ఉన్నాయంటూ మధ్యంతర బెయిల్ అడుగుతున్నప్పటికీ పరీక్షల్లో కొన్ని ఇప్పటికే అయిపోయాయని పేర్కొన్నారు. ఇరు తరఫున వాదనలు విన్న Rouse Avenue court special judge Kaveri Baweja తీర్పును రిజర్వ్ చేశారు. ఈ నెల ఎనిమిదిన ఉదయం పదిన్నర గంటలకు తీర్పును వెలువరించనున్నట్లు పేర్కొన్నారు. కల్వకుంట్ల kavitha దాఖలు చేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై వాదనలు ఈ నెల ఇరవైన జరగనున్నాయి. సో ఈ రకమైన జడ్జిమెంట్ రావడానికి కూడా వీళ్ళు ప్రభావితం చేస్తున్నారని మనకిక్కడ ఈ వార్తలను బట్టి అర్థమవుతుంది. కానీ యథేచ్ఛగా ప్రజాధనాన్ని దోపిడీ చేసి తర్వాత ప్రభుత్వాన్ని వాడుకొని ఇలాంటి పనులు చేసిన తర్వాత కూడా కల్వకుంట్ల kavitha గారికి ఇంకా ఏదో ఆశ, ఇంకా ఏదో కనీసము తను పశ్చాత్తాపం కూడా చెందడం లేదని చెప్పేసి తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. సో ఏది ఏమైనా కల్వకుంట్ల గారి కుటుంబం తెలంగాణకు చేసిన ద్రోహాన్ని ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్పేసి మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. వారి లోపల మార్పు వచ్చి కనీసం ప్రజలకు లాస్ట్ ఆఖరి జీవితంలో సేవ చేస్తారని ప్రజలు కోరుకుంటున్నారు.